అందరికీ నమస్కారం. చరిత్రలో కొంతమంది వివాదాస్పదమైన జీవితాలను కలిగి ఉంటారు. తన జీవితంలో నలభై సంవత్సరాలు అత్యంత లగ్జరీ జీవితాన్ని గడిపిన pithapuram యువరాణి sita devi గారు కూడా ఇలాంటి వాళ్ళలో ఒకరు. ఒకవైపు ఆల్రెడీ పెళ్ళై ఒక కొడుకు ఉన్న pithapuram యువరాణి, మరోవైపు ప్రపంచ ఎనిమిదవ కుబేరుడు, భారతదేశంలోనే రెండవ ధనిక రాజు, బరోడా రాజు అయిన ప్రతాప్ సింహ గైక్వాడ్. ఇతనికి పెళ్ళై సంతానం కూడా ఉన్నారు. ఎక్కడి pithapuram, మధ్యలో ఉయ్యూరు, ఎక్కడి బరోడా, అన్నింటికీ మూల కేంద్రం మద్రాస్ రేస్ క్లబ్. ఈ వీడియో చూసిన తర్వాత పాలించే వాళ్ళు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలాగా ఉన్నారా? కొంతమంది రాజులు, జమీందారులు తమ జీవితాన్ని, సిరి సంపదలను అన్నిటినీ కూడా ప్రజల కోసం, దేశ స్వతంత్రం కోసం తృణప్రాయంగా త్యజిస్తే, కొందరు మాత్రం తమ స్వార్థ విలాసాల కోసం ప్రజల సొమ్మును విచ్చలవిడిగా అనుభవించారు. ఆ కోవలోకే వస్తారు pithapuram యువరాణి, ఉయ్యూరు సంస్థానం కోడలు, ఆ తర్వాత బరోడా రాణి sita devi. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంది అనేది ఖచ్చితంగా కామెంట్లో రాయండి. ప్రజెంట్, పాస్ట్ ఎప్పుడు కూడా పాలించే వాళ్ళు ఎలా ఉన్నారు అని మీకే ఏమనిపించిందో అది కూడా కామెంట్స్లో రాయండి. sita devi పంతొమ్మిది వందల పదిహేడు మే పదమూడున మద్రాసులో జన్మించారు. pithapuram మహారాజు శ్రీ రాజారావు వెంకట కుమార మహిపతి సూర్యారావు బహదూర్ గారు, శ్రీమతి చిన్నమాంబ దేవి దంపతులకు జన్మించారు. ఈ చిన్నమాంబ దేవి గారు మీర్జాపురం యొక్క యువరాణి. ఈమె ఇండియన్ వ్యాలీ సింప్సన్ అని కూడా ఈ sita devi గారిని పిలుస్తారు. అది ఎందుకో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే తెలుస్తుంది. sita deviని ఉయ్యూరుకు చెందిన జమీందారు ఎంఆర్ అప్పారావు బహదూర్ గారికి ఇచ్చి వివాహం చేశారు. వీరికి ఒక కుమారుడు కూడా జన్మించారు. పేరు ఎం విద్యుత్ కుమార్ అప్పారావు గారు. వీరి ఇంటి పేరులోని ఎం అంటే మేక. అసలు ఈ మేకను వీళ్ళు ఇంటి పేరుగా ఎందుకు పెట్టుకున్నారు? అప్పారావు అంటే ఎవరు? నూజివీడు సంస్థానాన్ని ఏర్పాటు చేసింది కూడా వీళ్ళే. ఈ విషయాలు అన్నీ కూడా మరో వీడియోలో చెప్పుకుందాం. ఎంఆర్ అప్పారావు గారు ఆంధ్ర యూనివర్సిటీకి ఛాన్సలర్గా కూడా చేశారు. sita devi తన భర్త ఎంఆర్ అప్పారావు గారితో కలిసి మద్రాసులోని రేస్ క్లబ్లో గుర్రం పందాలు చూసేదానికి వెళ్ళేవాళ్ళు. అక్కడికి చాలామంది రాజులు, జమీందారులు వచ్చేవాళ్ళు, విదేశాల నుండి కూడా వచ్చేవాళ్ళు. ఆ సమయంలోనే అంటే పంతొమ్మిది వందల నలభై మూడులో మద్రాసులోని గుర్రాల పందాల్లోకి చూసేదానికి బరోడాకు చెందిన ప్రతాప్ సిన్హా గైక్వాడ్ కూడా వచ్చారు. ప్రేమ ఎప్పుడు ఎవరి మీద ఎలా పుడుతుందో తెలియదు. మన దేశానికి స్వతంత్రం రావడానికన్నా ముందు రోజుల్లోనే ఒక మహిళ ప్రేమించిన వ్యక్తిని పెళ్ళాడడమే గొప్ప అనుకుంటే, sita devi అప్పటికే పెళ్ళై ఒక బిడ్డ ఉన్నా కూడా మళ్ళీ పెళ్ళై పిల్లలు ఉన్న బరోడా రాజును ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. బరోడా రాజు sita deviకి పెళ్ళైందని తెలుసుకుని తనకు దక్కదు అనుకున్నారు. కానీ ఆమెను తరచూ కలిసేవాళ్ళు. అలా sita devi కూడా ప్రతాప్ సిన్హా గారిని ప్రేమించారు. పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. కానీ అందుకు చట్టాలు ఒప్పుకోవు. అందుకు ప్రతాప్ సిన్హా గారి లీగల్ టీం ఒక ఐడియా చెప్పారు. sita devi ఇస్లాం మతాన్ని స్వీకరిస్తే భారత చట్టాల ప్రకారం తన పెళ్లి రద్దవుతుంది అన్నారు. sita devi అలాగే చేశారు, ఇస్లాంలోకి మారారు. దాంతో ఉయ్యూరు జమీందారు ఎంఆర్ అప్పారావు గారితో జరిగిన పెళ్లి రద్దయింది. తర్వాత మళ్ళీ ఆమె హిందూగా మారి పంతొమ్మిది వందల నలభై మూడు డిసెంబర్ ముప్పై ఒకటిన ప్రతాప్ గారిని పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో వీళ్ళకి ఒక కొడుకు కూడా పుట్టారు. ఆ పిల్లాడికి షాయాజీరావు గైక్వాడ్ అని తన తాతగారి పేరుని పెట్టారు. అందరూ ఇతన్ని ముద్దుగా ప్రిన్సీ అని పిలిచేవాళ్ళు. ప్రతాప్ సిన్హా సీతాదేవికినైతే పెళ్లి చేసుకున్నారు. కానీ బ్రిటిష్ వాళ్ళు, రాజకుటుంబం వాళ్ళు ఈ పెళ్లిని అంగీకరించలేదు. ఇది గైక్వాడ్ ఆఫ్ బరోడా చట్టాలకు విరుద్ధం అన్నారు. బ్రిటిష్ వైస్రాయ్ని కలిసిన బరోడా రాజు ఈ పెళ్లి చెల్లుతుంది, ఎందుకంటే తాను రాజు కాబట్టి ఆ చట్టం నుండి మినహాయింపు ఉంటుంది అని వాదించారు. బ్రిటిష్ వైస్రాయ్ న్యాయ సలహా ద్వారా కూడా ఇది ఒప్పుకోబడుతుంది అనేసి చెప్పారు. పెళ్లికైతే ఒప్పుకున్నారు. కానీ అయితే అప్పట్లో sita devi మహారాణిగా గుర్తించేందుకు బ్రిటిష్ ప్రభుత్వం అంగీకరించలేదు. ఆమె రాజ్యంలోని మహారాణుల ప్రోటోకాల్ కూడా ఆమెకు వర్తించదు అని చెప్పారు. అంటే హర్ హైనెస్ అని పిలుస్తారు కదా, అది వర్తించదు అని చెప్పారు. ఇక ఆ రాజ్యానికి వారసుడు కూడా మొదటి భార్య అయిన శాంతాదేవి, అంటే ప్రతాప్ గారి మొదటి భార్య అయిన శాంతా శాంతాదేవి గారి కొడుకే అవుతాడనే షరతుల పైన బ్రిటిష్ వైస్రాయ్ ఆ పెళ్లినైతే ఒప్పుకున్నారు. sita devi రాకతో రాజకుటుంబంలో గందరగోళం నెలకొంది. ఆమెతో ఎవరికీ పొసగలేదు. ఇద్దరు రాణులు విడివిడిగా నివసించారు. శాంతాదేవి లక్ష్మీ విలాస్ ప్యాలెస్లో, sita devi మరకపుర ప్యాలెస్లో నివసించేవాళ్ళు. పంతొమ్మిది వందల నలభై ఐదులో వారికి ఒక కొడుకు పుట్టారని చెప్పాను కదా. అదే సంవత్సరంలో ఆమె మొనాకోలోని మ్యాంటిక్లోరాకు వలస వెళ్లారు. అప్పటికే మ్యాంటిక్లోరా నగరం విలాసవంతమైన జీవితాలకు, క్యాసినో సహా అనేక అన్ని జూద క్రీడలకు కేంద్రంగా ఉండేది. రేసు గుర్రాలు సహా వివిధ పందాలకు అలవాటు పడిన రాణి sita devi తన భర్తతో కలిసి మ్యాంటిక్లోరా సిటీకి వెళ్లారు. ఇక ఆ దేశానికి స్వాతంత్రం రావడం, సంస్థానాలను భారతదేశం విలీనం చేసుకోవడంతో ఆమె అక్కడే కూడా స్థిరపడాలి అనేసి అనుకున్నారు. అంటే దానికే ముందే వాళ్ళకి తెలిసిపోయింది భారతదేశానికి స్వతంత్రం రాబోతోంది అనేసి. దేశానికి స్వతంత్రం రావడానికి ముందే బరోడా సంస్థానం నుంచి భారీగా డబ్బు, నగలు, ఆభరణాలు ఇలాంటి వాటి అన్నిటినీ కూడా రాణి sita devi తనతో పాటు తీసుకెళ్లారు. మ్యాంటిక్లోరాలో తరలించిన ఆభరణాలు, నాలుగు ముత్యాల వాచీలు, ప్రసిద్ధ బరోడా ముత్యాలతో తయారు చేసిన చాలా నగలు, వజ్ర వైడూర్యాలు ఆమె తీసుకెళ్లారు. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత వివిధ దేశాల్లో పర్యటించిన ఆ జంట రెండుసార్లు అమెరికాకు కూడా వెళ్లారు. ఆ సమయంలో పెద్ద మొత్తంలో ఖర్చు చేసినట్లు కూడా చెబుతారు. తమ విలాసమైన జీవిత జీవితానికి ఖర్చుల కోసం బరోడా సంస్థానం ఆ సంస్థానం భాండాగారం నుంచే వాళ్ళు తీసుకున్నారు. అమెరికా పర్యటన కోసమే అప్పట్లోనే పది మిలియన్ డాలర్స్, అంటే ప్రజెంట్ చెప్పాలంటే ఎనిమిది కోట్ల ముప్పై లక్షలకు పైనే వాళ్ళు ఖర్చు చేశారనేసి చరిత్రలో చెబుతారు. బరోడా సంస్థానం నుంచి తీసుకున్న అప్పులకు గాను భారతదేశంలో విలీనం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం చెల్లించిన రాజాభరణం నుంచి రాజభరణం నుంచి ఎనిమిది మిలియన్ అమెరికన్ డాలర్లు, అంటే ప్రజెంట్ డబ్బులో చెప్పాలంటే సిక్స్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అవి మాత్రమే వాళ్ళకి ఇచ్చారు.
మొనాకోలో స్థిరపడి అక్కడ విలాసవంతమైన జీవితం గడుపుతున్న మహారాజా ప్రతాప్ సింగ్ గైక్వాడ్ను పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత ప్రభుత్వం సంస్థానాధిపతి హోదా నుంచి తొలగించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న ఆ రాయితీలు ఇవన్నీ కూడా మొదటి భార్య శాంతాదేవి పిల్లలకే దక్కుతాయని చెప్పి చెప్పారు. దాంతో ప్రతాప్ సింగ్ తిరిగి మళ్ళీ భారతదేశానికి రావాలనుకొని సిద్ధపడ్డారు. కానీ సీతాదేవితో విభేదాలు వచ్చాయి. ఆ సమయంలో ఆమె ఇక్కడికి భారతదేశానికి రాలేదు. ఎందుకు అనంటే ఇక్కడ నుండి ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు, విలువైనవి అన్నీ కూడా ఆమె మొనాకోకు తరలించడం తరలించారు కాబట్టి దానివల్ల ఆమె ఇండియాకి రావడంపై చాలా ఆంక్షలైతే ఉన్నాయి. అందువల్ల ఆమె ఇక్కడికి రాలేదు. ప్రతాప్ గారు ఇక్కడికి వస్తాను అన్నందువల్ల ఆమె అభ్యంతరాలు చెప్పారు. చివరకు పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరులో ప్రతాప్ సింగ్ గైక్వాడ్ సీతాదేవికి విడాకులు ఇచ్చి తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చారు. సీతాదేవి గారి గురించి ప్రముఖ ఆభరణాలు, ఫ్యాషన్ నిపుణులు, రచయిత అయిన మైలాన్ విల్సన్ తన బుక్లో Van Cleef and Arpels Treasure and Legends అనే ఒక బుక్లో తను రాసిన దాని ప్రకారం చూస్తే డకోటా విమానం వడోదరాలోని విమానాశ్రయంలో రన్వేపై నిలబడి ఉంది. ఇది గత రెండు రోజులుగా అక్కడే ఉంది. కొన్ని మోటారు కార్లు చాలా లగేజీలతో వచ్చాయి. ఈ విమానం పైలట్ అమెరికన్. స్వాతంత్రానికి రెండేళ్ల ముందు తమ రాజ్యాలు, సంస్థానాలు ఇక ఉండవని మహారాజులకి అర్థమైపోయింది. అందుకే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు కొన్నిటిని విక్రయించాల్సి వచ్చింది. ఈ అమెరికన్ పైలట్ రెండేళ్ల క్రితం బ్రిటిష్ ఆర్మీ నుంచి ఈ డకోటా విమానాన్ని కొనుగోలు చేసి ఇక్కడకు తీసుకొచ్చారు. కొన్ని మార్పుల తర్వాత సామాగ్రి, ప్రయాణికులను తీసుకెళ్ళడానికి అనుమతి పోయారు అనుమతి తీసుకున్నారు. అంటే ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే చాలామంది మహారాజులు తమ దగ్గర ఉన్న ఈ సంపదని మొత్తాన్ని కూడా విదేశాలకు తరలించి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది అయితే, అమ్మిన వాళ్ళు కొంతమంది. అంటే భారత ప్రభుత్వం స్వాతంత్రం తర్వాత ఇవన్నీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారని వీళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళు ఇక్కడ ఉన్న సంపదను మొత్తం కూడా వాళ్ళ స్వార్థానికి అమ్ముకున్నారు. ఇక ఈ పైలట్ చూస్తుండగానే రన్వే వద్ద ఒక రోల్స్ రాయిస్ కారు వచ్చింది. అందులో సీతాదేవి బయటకు వచ్చారు. విమానంలోని సామాగ్రిని అంతా నింపి ఉన్న వాటన్నిటిని కూడా తీసుకొచ్చి ఈ విమానంలో పెట్టి కాక్పిట్ వెనకాలే కూర్చున్నారు. ఆమెతో పాటు మరో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. ఏం జరుగుతుందో పైలట్కి అర్థమైంది. అందుకే ఆ మహిళను సామానులో ఏముందో నాకు తెలుసు, ఇప్పుడు రవాణా ఖర్చు ఎక్కువ అవుతుంది అని చెప్పి అతను చెప్పారు. సీతాదేవి ఏమాత్రం ఆశ్చర్యపోలేదు. బహుశా ఇలాంటివి జరుగుతాయని ఆమెకి ముందే తెలుసు. వెంటనే ఆమె పర్సులోంచి రివాల్వర్ తీసి పైలట్ వైపు పెట్టారు. పైలట్ అర్థం చేసుకుని విమానాన్ని యూరోప్ తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు అని ఆ బుక్లో రాసున్నారు. అంటే వాళ్ళ వద్ద యాభై ఆరు పెట్టెలు ఉన్నాయి అనేసి రాశారు. వడోదర రాజ ఖజానాలో విలువైన భాగం అది. ఆ యాభై ఆరు పెట్టెల్లో ఆమె తీసుకెళ్లారు. maharani sita devi ప్యారిస్లో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆమె తన విశ్వాసులలో కొందరికి ఈ కథ చెప్పారు అని కూడా చెప్తారు. ఎవరైనా ఇంత ధైర్యంగా దీన్ని ఎలా చేయగలరని కొందరు నమ్మలేకపోయేవాళ్ళు. అయితే ఈ సీతాదేవికి వేటాడటము సరదా అని చాలా తక్కువ మందికే తెలుసు. ట్రెజర్స్ అండ్ లెజెండ్స్ అనే బుక్లోనే ఇంకొక విషయం కూడా రాసున్నారు. sita devi గారి దగ్గర ఒక ముత్యాల హారం ఉండేది అంటారు. అప్పట్లోనే దాని వాల్యూ వచ్చి ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల డాలర్లు. ఇది ఎర్ర సముద్రం నుంచి లభించిన అరుదైన ముత్యాలుగా చెప్పేవాళ్ళు. అదేవిధంగా యాభై వేల నాలుగు వందల డాలర్లు విలువ చేసే మరో రెండు నెక్లెస్లు, ముప్పై మూడు వేల ఆరు వందల డాలర్లు విలువ చేసే ఒక విలువైన ముత్యంతో చేసిన ఉంగరం కూడా ఉండేది అని రాసున్నారు. తన దగ్గర ఉన్న ఆభరణాలు, నగలని అన్నిటినీ అమ్ముకుంటూ విదేశాల్లోనే జీవించారు sita devi. దీనికి ఆధారం ఇంకొక విషయం కూడా చెబుతారు. పంతొమ్మిది వందల అరవైలో ప్యారిస్లో వ్యాన్ క్లిఫ్ అండ్ ఆర్పెల్స్ నిర్వహించిన పార్టీకి sita devi, ఆమె కొడుకు ప్రిన్సీ కూడా అతిథులుగా వెళ్ళారు, ప్రత్యేక అతిథులుగా వెళ్ళారు. అక్కడ పద్నాలుగేళ్ల యువరాజు గౌరవార్థం పియర్స్ అర్పెల్స్ వజ్రానికి ప్రిన్సీ అనే పేరు కూడా పెట్టారు. sita devi గారి గురించి ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల యాభై మూడులో మహారాణి హ్యారీ విన్స్టన్కు ఒక జత కాళ్లకు వేసుకునే నగలని ఆమె అమ్మేశారంట. ఆ నగల్లో పెద్ద పెద్ద పచ్చలు, వజ్రాలు ఉండేవి. ఒక స్వర్ణకారుడు ఆ రాళ్లను, ఆ వజ్రాలను వాటన్నిటినీ తీసి ఒక కొత్త నెక్లెస్గా దాన్ని రూపొందించారంట. దాన్ని సింప్సన్ కొనుగోలు చేసి ఈ విధంగా నెక్లెస్గా మార్చారు. sita devi గారు కూడా పంతొమ్మిది వందల యాభై ఏడులో న్యూయార్క్లో జరిగిన ఒక పార్టీకి అక్కడికి వెళ్ళారు. ఆ పార్టీకే ఈ డచెస్ గారు కూడా దీన్ని ధరించి వచ్చారంట. ఇతర అతిథులు అందరూ కూడా ఆ హారాన్ని మెచ్చుకుంటున్నప్పుడు ఆ ఆభరణాలు తన పాదాలకు అంతే అందంగా ఉన్నాయనేసి ఆ మహారాణి అనడం వినిపించింది. సిగ్గుపడిన డచెస్ విన్స్టన్ నెక్లెస్ని తిరిగి ఇచ్చేశారట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి sita devi గారి జీవితంలో. ఈమె లగ్జరీ జీవితాని కోసం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కూడా ఆమెకి ఇష్టమైన అనేక ఆభరణాలను కూడా వేలం వేసే పరిస్థితికి ఆమె వచ్చేసారు. ఈ మహారాణి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక విషాదాన్ని చవిచూశారు. ప్రిన్సీ తన కొడుకు, నలభై ఏళ్ల తన కొడుకు తన పుట్టినరోజు రాత్రి ఆత్మహత్య చేసుకున్నాడు. అతని మరణానికి మద్యపానం, అదేవిధంగా మాదక ద్రవ్య వ్యసనం కూడా కారణం అనేసి చెబుతారు. నాలుగు సంవత్సరాల తర్వాత sita devi కూడా సహజ కారణాల వల్ల మరణించారు. ఈమె మరణించిన తర్వాత ఆమె ఆస్తులను, మిగిలి ఉన్న కొన్ని ఆస్తులను తన అక్క కూతురు అనంగా రేఖాదేవి గారికి అప్పగించారంట. ఇంతటి విలాసవంతమైన జీవితం గడిపిన వ్యక్తులు బహుశా దేశ చరిత్రలో మరొకరు ఉండరు అంటారు pithapuram చరిత్ర రాసిన పుస్తక రచయిత ర్యాలీ ప్రసాద్ గారు. మహారాణి మరణించిన తరువాత కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని విలువైన వస్తువులు కూడా కనుగొన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెనీవా ఖజానాలో పెర్ల్ కార్పెట్ కూడా ఉండేది. దీనిని అరబ్ యువరాజుకు ముప్పై ఒక్క మిలియన్ డాలర్లకి అమ్మేశారట. ప్రస్తుతం ఈ కార్పెట్ ఖతార్లోని దోహాలోని మ్యూజియం ఆఫ్ ఇస్లామిక్ ఆర్ట్లో ప్రదర్శించబడి ఉంది. ఇది sita devi గారి గురించి నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్పాను. మీకు ఇంకా ఏదైనా ఎక్స్ట్రా పాయింట్స్ తెలిస్తే కమెంట్స్లో రాయండి. వీడియో చూసిన వాళ్ళు వాటిని చదివి కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటివి చాలా వీడియోస్ మన చరిత్ర గురించి ఉన్నాయి. ఆ వీడియోస్ చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసేదానికి ట్రై చేయండి. ఇప్పుడు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ అన్ని చూసి నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నానని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.